ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. రామయనుసు ఒక్కసారి నీవు తలసిన, రామయనుసు ఒక్కసారి నీవు తలసిన, రామ రామయనుసు హనుమ ఫలమునిచ్చును, రామ రామయనుసు హనుమ ఫలమునిచ్చును. రామయనుసు ఒక్కసారిలోన తలసిన, రామాయనుసు ఒక్కసారిలోన తలసిన, రామరూపమచట నీకు హనుమ నిలుపును, శ్రీరామ రూపమచ్చుగా అచట నిలుపును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. రామయనుసు ఒక్కసారి పలికి మరచిన, రామాయనుసు ఒక్కసారి పలికి మరచిన, హనుమ నిన్ను మరవడయ్య కాసుసుండును, హనుమ నిన్ను మరవడయ్య కాసుసుండును. రాముడెవ్వరనుసులోన చర్చ చేసిన, రాముడెవ్వరనుసులోన చర్చ చేసిన, సచ్చిదానంద గురువుగా హనుమ మారును, శ్రీ సచ్చిదానంద గురువుగా హనుమ మారును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం ఎచట రామ భావనం అచట హనుమ భాషణం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం.